నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పాఠశాలల్లో విద్యార్థులు గ్రూపులుగా ఏర్పడి గొడవలు చేసుకుంటూ ఉన్నారు. తాజాగా జహ్రా ప్రాంతంలోని ఆల్ నసీంలో ఒక పాఠశాలలో లోపల 12 మంది కంటే ఎక్కువ మంది విద్యార్థుల బృందాల మధ్య వాగ్వాదం జరిగింది. దీని ఫలితంగా ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడంతో 5 మంది గాయపడ్డారు. ఒకరికి ఫ్రాక్చర్తో సహా ఆల్ నసీం పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. భద్రతా మూలాలు అందించిన సమాచారం ప్రకారం పాఠశాల గోడ లోపల, పాఠశాల లోపల ఈ యొక్క గొడవ మొదలైందని చెప్పేసి 12 మంది యువకులు ఈ యొక్క గొడవలో పాల్గొనగా వారిలో 5గురికి ఇరువైపులా గాయపడ్డారని చెప్పి 5 మంది రెండు గ్రూపుల్లో ఉన్న 5 మంది ఎవరైతే ఉన్నారో 5 మంది గాయపడ్డారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించి వాటికి సంబంధించిన మెడికల్ సర్టిఫికెట్లను కూడా తీసుకొని కేసు నమోదు చేసి విచారిస్తూ ఉన్నట్లు పోలీసుల అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ఇటువంటి గొడవలు మనం చూసుకుంటే జమ్మియాల దగ్గరైనా, మాల్స్లో అయినా సరే, బహిరంగ ప్రదేశాల్లో చూసుకున్నా సరే, పాఠశాలల్లో అయితే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి గ్రూప్ గొడవలు జరిగేటప్పుడు ఈ యొక్క గ్రూప్ గొడవలకు చాలా దూరంగా ఉండండన్నా. ఎందుకంటే కువైట్ దేశంలో నివసిస్తూ ఉన్న కువైటీలు వాళ్ళు ఏదో ఒక రూపాన వాస్తా పెట్టుకొని బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ దేశంగాని దేశంలో మన యొక్క గోడును ఎవరు వినిపించుకోరు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.